నమస్తే, నేను Ashok Kumar, welcome to our channel. Andhra రాష్ట్రంలో ఇప్పుడు ఏమన్నా జరుగుతుంది అంటే వైసీపీ వాళ్ళు క్రెడిట్ చోరీ చేసేటువంటి పర్వం ఖచ్చితంగా జరుగుతూనే ఉన్నది. ఏంటంటే మొన్నటి మొన్న ఒక ఎగ్జాంపుల్, భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి సంబంధించి ఎవరు అసలు దాని యొక్క భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి శంకుస్థాపన చేశారు, ఎవరు దాన్ని యుద్ధ ప్రాతిపదికన రెడీ చేసి జనాలకు అవైలబుల్గా తెచ్చారనేది ఖచ్చితంగా ఒక క్వశ్చన్ మార్క్. దీన్ని పూర్వాపరాలు లేకపోతే 2014 నుంచి 2019కి మధ్య ఆ రోజున సగటు ఎమ్మెల్యేకో సగటు ఎంపీకో లేదా ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తికో అంత ఆషామాషిగా అంత యుద్ధ ప్రాతిపదికన ఒక ఎయిర్పోర్ట్ని అంత త్వరగా జనాల్లోకి అవైలబుల్గా తీసుకొచ్చేటువంటి అవకాశము వీళ్ళందరి వల్ల కాని పక్షంలో ఆ రోజున సెంట్రల్ మినిస్టర్గా ఉన్నటువంటి అశోక్ గజపతిరాజు గారు ఎవరైతే మన ఆంధ్రప్రదేశ్ నుంచి విజయనగరం జిల్లా ఎంపీగా రిప్రజెంట్ చేస్తూ వస్తున్నారో ఆ రోజున సివిల్ ఏవియేషన్ మినిస్టర్గా సెంట్రల్తో పెద్ద పెద్దలతో మాట్లాడి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారితో మాట్లాడి ఆ డీలింగ్స్ అన్నీ కుదిరిచ్చి ఆయన ఆ రోజు భోగాపురానికి ఎయిర్పోర్ట్ అంటూ తీసుకొచ్చారు. అయితే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడినటువంటి మాటలు తిప్పి కొడితే 40 నుంచి 45 కిలోమీటర్లు 50 కిలోమీటర్ల దూరం లేదు, అటు వైజాగ్ ఎయిర్పోర్ట్ ఉండగా ఇక్కడ భోగాపురానికి ఎయిర్పోర్ట్ ఎందుకు, మీరు దాదాపు 1700 1600 ఎకరాలు ఎందుకు ఇంత మేర కేటాయిస్తున్నారని చెప్పి ఆయన క్వశ్చన్ చేయడము, అదేవిధంగా ప్రజల్లో రెచ్చగొడదాము, ఆ భూములు ఎందుకు ఇస్తున్నారు మీరు ఆ యొక్క ప్రభుత్వానికి అని చెప్పి ఆడ మళ్ళీ ఆయన సమావేశాలు పెట్టడం, ఆయనకు సంబంధించినటువంటి పెయిడ్ ఆర్టిస్టుల దగ్గర కొంతమంది మహిళల దగ్గరగా ఆయన మాట్లాడించినటువంటి విధానం మనం చూసాం. ఆ సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకి సూటిగా తగలాలా, ప్రజల గుండెల్లోకి చొచ్చుకోపోవాలా ఆయన మాట్లాడేటువంటి మాటలు అని చెప్పి ఒక సరైన ఏది ఒక సింపతిక్ యాంగిల్ ఆయన చెప్పింది ఏంటంటే, ఒక ఎర్ర బస్సు కూడా రానటువంటి ఈ భోగాపురానికి ఎయిర్ బస్సు ఎందుకు అన్నటువంటి మాటలు ఇవాళకి సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉన్నాయి. అయినా సరే ఆనాడు ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం ఎక్కడా వెనకడిగేయలేదు. మొత్తం మీద వాళ్ళు అనుకుండే తడవుగా ఎట్టయితే హైదరాబాద్లో శంషాబాద్ ఎయిర్పోర్ట్కి వాళ్ళు యుద్ధ ప్రాతిపదికన అది కంప్లీట్ చేశారో అదేవిధంగా భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఖచ్చితంగా ఉండాలని చెప్పి దూరదృష్టితో దాదాపు 1700 ఎకరాల పైన వాళ్ళు కేటాయించడం జరిగింది. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజున అన్నటువంటి మాటలు, మేము అధికారంలోకి వస్తే ఎవరైతే భూములు ఇచ్చారో వాళ్ళకి ఖచ్చితంగా ఆ ప్రభుత్వం దగ్గర చెరలో ఉన్నటువంటి ఆ భూములన్నీ లాక్కొని మీకు వెనక్కి ఇచ్చేస్తాము అని చెప్పి ఆ విధంగా సింపతిక్ యాంగిల్లో మాట్లాడడం జరిగింది. ఏది ఏమైనా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలోకి వచ్చారు 151 మంది ఎమ్మెల్యేలతో. ఆయన సహజంగా అనేటువంటి మాట ఏంటంటే మాట తప్పను మడమ తిప్పను అంటూ ఉంటాడు కదా, అంత సులభంగా అంత సునాయాసంగా. ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారు నిజంగానే ప్రజల పక్షాన మాట్లాడేటువంటి వ్యక్తి అయితే ఒకవేళ ప్రజలు ఆ భోగాపురం ఎయిర్పోర్ట్ వద్దు, మా భూములు మాకు ఇవ్వండి, మావేదో సారవంతమైన భూములు కదా, మేము ఇక్కడ పొలాలు చేసుకుంటాము, మాకు ఈ జీవితం చాలు అనుకునేటువంటి మనస్తత్వం వాళ్ళకి నిజంగానే ఉండింటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక సీఎం హోదాలో ఆయన దగ్గర సర్వ హక్కులు ఉన్నాయి కాబట్టి ఆ భూములు వెనక్కు ప్రభుత్వం నుంచి తీసి వాళ్ళకి ఇచ్చేవాళ్ళు. కానీ జరిగినటువంటి వ్యవహారం ఏంటంటే ఈరోజు క్రెడిట్ చోరీ చేస్తున్నాడు కదా, ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు 2022వ సంవత్సరంలో gmr గారికి అదేదో చిన్న సమావేశం పెట్టి అక్కడ మళ్ళీ అయిపోయిన పెళ్లికి మేళాలు ఎందుకు అన్న చందాన ఆ రోజున మళ్ళీ రెండోసారి శంకుస్థాపన చేయడం జరిగింది. ఏది ఆ రోజు వైసీపీ ప్రభుత్వం. ఇది ఖచ్చితంగా జరిగినటువంటి వ్యవహారం.
ఒరే నాయన, జగన్మోహన్ రెడ్డి గారికి ఇంత ఆలోచన ఎట్టు వచ్చింది? ఆనాడు ఈరోజు ఏ విధంగా అయితే పీపీపీ మోడల్లో మన ఆంధ్ర రాష్ట్రానికి వద్దు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఇంత కరుగ్గా ఇంత కఠినంగా మాట్లాడుతున్నాడో, ఎవరైనా పెట్టుబడులు పెడితే ఆ పెట్టుబడులన్నీ మీ గాలికి ఎగిరిపోతాయి, ఎవరైతే ఏదైనా కాంట్రాక్ట్ లెక్కన దిగితే అవన్నీ వెనక లేకుండా మీరు జైలుకి వెళ్ళిపోతారని ఏ విధంగా బెదిరించాడో అదే మాదిరి gmr గారిని ఆ రోజున చంద్రబాబు గారి బినామీ అని చెప్పి ఆయన సీఎం కాకముందు పోర్ట్రేట్ చేయడం జరిగింది. ఈ క్రమంలో అసలు జిఎం గారికి నారా చంద్రబాబు నాయుడు గారు ఎందుకు అప్పగించారు bhogapuram airport కట్టవలసిందిగా అనేది ఖచ్చితంగా క్వశ్చన్ మార్కు. ఇప్పుడు ఒక స్టాటిస్టిక్స్ చెప్తాను, ఖచ్చితంగా చూడండి. అసలు gmr గారికి ఉన్నటువంటి క్రెడిబిలిటీ ఏంది, gmr సంస్థకు ఉన్నటువంటి క్రెడిబిలిటీ చూస్తే భారతదేశంలో అనేక పెద్ద పెద్ద ఎయిర్పోర్ట్లు కట్టినటువంటి ఘనత చరిత్ర gmr గారికి చెందుతుంది. వాటిలో కొన్ని ఇందిరాగాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఢిల్లీలో ఉండేది, gmr గారే కట్టింది. ఇంకా అదేవిధంగా రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ హైదరాబాద్లో ఉన్నటువంటిది కూడా gmr సంస్థే కట్టింది. ఇంకా మనోహర్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ గోవాలో ఉండేది కూడా gmr. అదేవిధంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నాగ్పూర్లో ఉండేది కూడా gmr సంస్థే కట్టింది. ఇంకా బీదర్ ఎయిర్పోర్ట్ కర్ణాటకలో ఉండేది కూడా gmr సంస్థే కట్టింది. ఇంకా దీన్ని బట్టి అర్థమవుతుంది gmr అనేటువంటి సంస్థకి ఏ మేర క్రెడిబిలిటీ ఉన్నది, ఎంత యుద్ధ ప్రాతిపదికన వాళ్ళు టేకప్ తీసుకున్నటువంటి ప్రాజెక్ట్ని కంప్లీట్ చేస్తారు అని చెప్పి. అందుకే నారా చంద్రబాబు నాయుడు గారు gmr గారికి అప్పగించారనమాట ఆ కాంట్రాక్టు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు, నేను ఇందాక అన్నట్టు మాట తప్పను మడమ తిప్పను అనేటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈ gmr అనేటువంటి సంస్థకి ఆ కాంట్రాక్టు రద్దు చేసి, సరే 1700 ఎకరాలు 2500 ఎకరాలు అన్నారు కదా, ఇంత మేర అవసరం లేదు, 1000 ఎకరాలు సరిపోతుందని చెప్పి ఏదో చిన్న ఎయిర్పోర్ట్ కట్టి ఉండొచ్చు కదా, ఒకవేళ ఈయనకు సంబంధించినటువంటి ఏదో పెద్ద పెద్ద సంస్థలు ఉంటాయి కదా వాళ్ళకి అప్పగించాలన్నమాట. ఇక్కడ సింపుల్గా జిఎంఆర్కి కాంట్రాక్ట్ రద్దు చేసి వేరే సంస్థలకు ఇవ్వడము జగన్మోహన్ రెడ్డి గారికి టీ తాగినంత సులభంగా చేయగలడు. కానీ అది చెయ్యకపోగా 2022లో ఇదే gmr గారికి మళ్ళీ అదే కాంట్రాక్ట్ ఇవ్వడం అనేది నిజంగా $1 మిలియన్ క్వశ్చను. నేను ఇందాక పలుసార్లు అంటున్నాను, మాట తప్పను మడమ తిప్పను అనేటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అదే సంస్థకి ఎందుకు ఇస్తారు? అంత ఇగో ఉండేటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడే పెద్ద లాజిక్, ఇక్కడే పెద్ద బొక్క ఉండదు. మ్యాటర్ ఏంద్రా అంటే, ఆ రోజున మనం ఈ మధ్య దాకా వింటూ ఉన్నాం, కేవీఆర్ గారు ఏదైతే కాకినాడ సీపోర్ట్ ఉన్నదో దానికి సంబంధించినటువంటి పెట్టుబడులు అది పెట్టి ఆయన దాన్ని రన్ చేసుకుంటా ఆయన బిజినెస్లో డెవలప్ అవుతా ముందుకు పోతూ ఉంటే, జగన్మోహన్ రెడ్డి గారు అండ్ కో, జగన్మోహన్ రెడ్డి గారు ఏమనైతే ఏటుగా ఉన్నటువంటి Vijayasai Reddy and his batch అందరూ ఆ రోజు కేవీఆర్ గారిని ఇష్టానుసారం టార్చర్ పెట్టి హెరాస్మెంట్ చేసి అవసరమైతే మీ కుటుంబ సభ్యులు జోలికి వస్తామని చెప్పి ఆ రోజున వాళ్ళ నేర ప్రవృత్తి ఏదైతే ఉన్నదో, వాళ్ళకున్నటువంటి మానసిక రుగ్మత, వాళ్ళకున్నటువంటి దురద ఈ కేవీఆర్ లాంటి పెద్ద పెద్ద సంస్థల వాళ్ళపైన పడి ఏం చేశారంటే వాళ్ళ దగ్గర 2500 కోట్లు వెల చేసేటువంటి షేర్లన్నీ వీళ్ళ పేరును రాపించుకున్నారు. ఆ కాకినాడ ఏదైతే పోర్టు ఉన్నదో దానికి సంబంధించినటువంటి షేర్లు అరవిందో అనేటువంటి కంపెనీ ఎవరైతే Vijayasai Reddy గారికి మేనల్లుడో లేకుండా అంటే అల్లుడు అన్నవుతారో ఆ సంస్థకు సంబంధించి ఆ షేర్లన్నీ రాపించడం జరిగింది. తద్వారా అక్కడున్నటువంటి డబ్బులు కాస్త ప్రభుత్వంలో పెద్దలు ఎవరైతే ఉన్నారో అన్అఫిషియల్గా వాళ్ళకి చేరినట్టుగా మనకు సమాచారం. ఇంకా లాజిక్ ఏంటంటే ఇప్పుడు ఈ మధ్య ప్రభుత్వం, టీడీపీ ప్రభుత్వం అదేవిధంగా ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇక్కడ కేవీఆర్ గారు పోయి కేసు ఫైల్ చేయడము, అది సిఐడి వాళ్ళు టేకప్ చేయడము, ఆ సిఐడి వాళ్ళు టేకప్ చేసిన తర్వాత కేవీఆర్ గారు ఆటోమేటిక్గా అరవిందో సంస్థకు సంబంధించినటువంటి ఎవరైతే పెద్ద పెద్ద ప్రతినిధులు ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా ఈ విచారణ ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆ సమయంలో పెద్ద మనిషి హోదాలో Vijayasai Reddy గారు సిఐడి విచారణని ఎందుకు అయ్యా కేవీఆర్ గారు, నువ్వు ఏదైతే డబ్బులు ఇచ్చినావో ఆ రోజు షేర్లు అన్అఫిషియల్గా రాపిచ్చామో అవన్నీ నీకు తిరిగి ఇచ్చేస్తాము, నీకు దండం పెడతా స్వామి, ఈ కేసు నుంచి వెనకబోండి, ఈ కేసు వెనక్కి తీసేసుకోండి, నీ డబ్బులు నీకు చేరతాయి కదా అన్నారు. ఎస్, ఏమన్నా 5 లక్షలు, 10 లక్షలు, లక్ష, 2 లక్షలు ఏదో కష్టపడితే సంవత్సరానికి సంపాదించుకోవచ్చు, 1.5 సంవత్సరానికి 2 ఏళ్ళుగా సంపాదించుకోవచ్చు అనేటికంటే ఏదైనా సరే పరువు విషయం కాబట్టి ఖచ్చితంగా కేసు ఎంత దూరం పోతే పనిలే, నాకు చట్టాలపైన న్యాయాలపైన నమ్మకం ఉంటుందని చెప్పి ఆ రోజు కేవీఆర్ గారు ఖచ్చితంగా కేసు వెనక్కి తీసుకునేవాళ్ళు కాదు. అది ఏకంగా వేల కోట్ల వ్యవహారం కాబట్టి ఎందుకురా స్వామి ఇది మళ్ళీ కోర్టు పరిధిలోనూ కేసులు ఇవన్నీ ముందుకెళ్తా ఉంటే నా డబ్బులు నాకు ఎప్పుడు వస్తాయో, మళ్ళీ ఏ 10-12 ఏళ్ళలో ఈ యొక్క కేసు వీగుతూ ఉంటే నరకయాతం చూడాల్సి వస్తుంది, ఆ డబ్బులు సెటిల్మెంట్ అయిపోతే చాలని చెప్పి ఆయన కేసు వెనక్కి తీసుకోవడం జరిగింది కేవీఆర్ గారు. Just like the same as it is అట్టే జరిగింది ఇక్కడ gmr గారి వ్యవహారంలో. 2020లోనే జగన్మోహన్ రెడ్డి గారు gmr గారికి దగ్గరయ్యి 2022లో భోగాపురానికి సర్లే బా మీ పనులు మీరు చేసుకోండి అని చెప్పి అప్పగించాడనమాట gmr గారికి. కాకుంటే సెంట్రల్ నుంచి క్లియరెన్స్లు ఇవన్నీ ఏదైతే రాయితీలు ఇస్తున్నారో అవన్నీ జిఎంఆర్కి ఇవ్వకపోవడంతో ఇప్పుడు ఏర్పడినటువంటి కొత్త ప్రభుత్వం ఏదైతే ఉన్నదో ఎన్డీఏ ప్రభుత్వం, అప్పుడు దాకా ఏదైతే పనులు ఉన్నాయో నత్త నడకన, కేవలం నత్త నడకన ఇటుక ఇటుక పేర్చినట్టు జరిగినాయి. అంతకు మించి ఏది కూడా కనీసం ఒక 10% పనులు కూడా కంప్లీట్ కావాలి ఆ రోజున. ఏంది జగన్మోహన్ రెడ్డి గారు ఆ 10% 5% పనులకే క్రెడిట్ చోరీ చేస్తున్నాడు అనమాట. కానీ అసలు gmr గారికి ఎందుకు అప్పగించారనేది ఇప్పుడు ప్రైమరీ క్వశ్చన్. ఆ క్వశ్చన్ వచ్చి 2020వ సంవత్సరంలో ఏమి జరిగిందంటే, ఇందాక కేవీఆర్ గారి వ్యవహారంలో ఏ మాదిరి జరిగిందో అదే మాదిరి అరబిందో అనేటువంటి కంపెనీ జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి కంపెనీ. ఒకవేళ షెల్ కంపెనీస్కి ఆయన ఏమైనా డబ్బులు ట్రాన్స్ఫర్ చేయాలంటే వైట్ కాలర్గా ఉన్నటువంటి అరబిందో లాంటి కంపెనీలు వాడుకొని జగన్మోహన్ రెడ్డి గారు అత్యధికంగా లబ్ధి పొందేవాళ్ళు. అదే మాదిరి gmr గారిని బెదిరించడం, ఆ gmr సంస్థని ఏం చేశారంటే 2020 సంవత్సరంలో కాకినాడ స్పెషల్ ఎకనామిక్ జోన్కి సంబంధించి ఏదైతే gmr పెట్టుబడులు ఉన్నాయో అందులో ఏకంగా 50% మేర ఆ డబ్బులు అరవిందోలో పెట్టుబడులుగా మార్చేయండి, అరవిందోకి ట్రాన్స్ఫర్ చేసేస్తే మీకు ఆటోమేటిక్గా ఇది కట్టేదానికి మేము అవకాశం ఇస్తాము అని చెప్పి డీల్ కుదుర్చుకోవడం జరిగింది. ఎంత నరకం చూపిస్తారు చూడండి.
అటువంటిది అంటే పెద్ద పెద్ద వాళ్ళని gmr, కేవీఆర్, లేకుండా అంటే బయట నుంచి వచ్చేటువంటి లులు కంపెనీ, లేకుండా అంటే ఇంటర్నేషనల్ స్థాయిలో ఉన్నటువంటి కియా మోటార్స్ కంపెనీ, ఇట్లాంటి వాళ్ళనే బెదిరించినటువంటి వ్యక్తులు ఆడ తిరుపతి దగ్గర ఉన్నటువంటి ఏదైతే మాజీ ఎంపీ ఉన్నారో గల్లా జయదేవ్ గారికి సంబంధించి అమర్రాజా బ్యాటరీస్ ఉన్నదో ఇటువంటి వాళ్ళని బెదిరించేటువంటి చరిత్ర ఇంకా gmr గారి పైన కూడా పడడంతో ఆయన 50% మేర ఆ సెజ్జులో ఉన్నటువంటి పెట్టుబడులు ఆయన పేరు మీద రాపించడం జరిగింది అరవిందో సంస్థకు సంబంధించి. అందువలనే క్లియరెన్స్ మనకు రాష్ట్ర స్థాయిలోనో సెంట్రల్ స్థాయిలోనో అవసరం లేదు. ఒక బిజినెస్ మ్యాన్లో ఒక డైలాగ్ ఉంటుంది అనమాట, ఆ ట్యాక్సులు ఈ ట్యాక్సులు కాదు, సూర్య ట్యాక్స్ అనేది జనాలకు అలవాటు చేస్తామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు కన్నా ఈదా పాకన అధికారంలో కన్నా వచ్చింటే జగన్ ట్యాక్స్ అనేది ఆటోమేటిక్గా పరిగణలోకి వచ్చిండు, ప్రతి ఒక్కరికి అది అలవాటు అయిపోయిండు. ఎందుకంటే నేను కళ్ళ ముందే చెప్తున్నాను, gmr, కేవీఆర్ లాంటి సంస్థలకే తప్పలేదు. ఏది అంత పెద్ద స్థాయిలో కోట్లాను కోట్లుండి ఇంటర్నేషనల్ స్థాయిలో ఇన్ఫ్లుయెన్స్, సెంట్రల్ స్థాయిలో ఇన్ఫ్లుయెన్స్ ఉండేటువంటి వ్యక్తులకే వాళ్ళు మూడు చెరువులు నీళ్లు తాగాల్సి వచ్చింది. వాళ్ళ దగ్గర అన్నేళ్ళు కష్టపడి సంపాదించినటువంటి డబ్బులు అన్అఫిషియల్గా వేరే వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేయాల్సి వచ్చింది. అది వాళ్ళ పరిస్థితి. సో క్రెడిట్ చోరీ అనేది మన రాష్ట్ర స్థాయిలో ఇప్పుడు హల్చల్ అవుతున్నటువంటి అంశం. దీన్ని పరిగణలోకి తీసుకొని జగన్మోహన్ రెడ్డి గారికి ఏదైనా భోగాపురం కట్టాడని ఒకవేళ క్రెడిట్ ఇవ్వాలనుకుంటే ఇచ్చినా పర్లేదు. ఎందుకంటే మనం ఆయన ఏ విధంగా జిఎంఆర్కి ఆయన అప్పగించినాడో మనం ఖచ్చితంగా చూసినాము. ఈ వీడియో పైన మీ అమూల్యమైన అభిప్రాయాన్ని అయితే తెలుపుతారని కోరుతున్నాను. ధన్యవాదాలు.